గగన్ భూమిని ఇంట్లోకి రానివ్వకపోవడంతో భూమి ఉదయం నుండి రాత్రి వరకు అలాగే గేటు బయట నిలబడి ఉంటుంది. వర్షం పడుతున్నా సరే భూమి అలాగే వర్షంలో నిలబడి ఉంటుంది. ఇక ఇంట్లో గగన్, పూర్ణి, శివ వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. శివ, పూర్ణి ఇద్దరు కూడా భూమిని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటారు. శారద గగన్కి భోజనం వడ్డిస్తూ, రే గగన్, పాపం రా, భూమి ఉదయం నుండి తను అలాగే గేట్ బయట నిలబడి ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, కాళ్ళు నొప్పి పుడితే తనే వెళ్ళిపోతుందిలేమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, పాపంరా, వర్షం కూడా పడుతుంది, తను వర్షంలో తడుస్తుంది, ఎంత కాదనుకున్నా భూమి నీ భార్య కదరా అని చెప్పి శారద అంటూ ఉంటే గగన్ శారద వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. భోజనం చేసిన తర్వాత గగన్ తన గదిలోకి వెళ్ళి నిద్రపోదామని చెప్పి కళ్ళు మూసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తనకు నిద్ర పట్టకపోవడంతో గదిలోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కిటికీ దగ్గర నిలబడి రోడ్డు వైపు చూసేసరికి భూమి అలాగే వర్షంలో తడుస్తూ గగన్కి కనిపిస్తుంది. ఇక అలా భూమి ఉదయం నుండి అలాగే నిలబడి వర్షంలో తడవడంతో తనకు కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. గగన్ భూమిని చూసి జాలి పడుతూ ఉంటాడు. మరి భూమి మీద ప్రేమతో గగన్ తన మనసు మార్చుకుని భూమిని తన భార్యగా అంగీకరించి ఇంట్లోకి రాణిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.